వాళ్ళు మాత్రం అనగా గుడిసె కాడికి పోయి మాత్రం అనగా పోతానవనంగా చదువుకుంటూ ఉన్నారు. రాజేసు మంతరాజు రామ రఘురామ. అగో మాదిగ పోతా అని మాత్రం అనగా తుప్పొత్తు భూమి కింద అనదని మాటలు అన్నదమ్మా. అగో నీ తమ్ముని నీ చెల్లెను నీ బాబు నీకు కట్టుకున్న రాజ్యం వేరు, లేకపోతే మాత్రం రాజ్యం వేలకన్నారమ్మా. వినంగానే పోయి మా బాపును మా చెల్లెను మా తమ్ముని తీసుకొచ్చుకుంటా అనుకొని ముందరి మూడు అడుగులు వేసిండు. ముందరి మూడు అడుగులు ఎత్తే అగో చూచగురు మోచగురు పిల్ల పెద్ద గురు ఉన్నారు. మోసే ఇసారు ఉండాలి. నా భార్య శశిరేఖ దేవత,
అంతే నల్లవోషమ్మ అనుకోవాలి ఆమె.
నా భార్య శశిరేఖ దేవత. అది ఏ మాట మాట్లాడినా బండ మీద పోక వలకొట్టినట్టు. మరి నా భార్యతో ఒక మాట చెప్పి తీసుకొచ్చుకుంటారని భవనాల వేడిగైనా రామ రఘురామ. రారవై సుమంతరాజు రామ రఘురామ. భవనాల వేడిగైనా రామ రఘురామ. రాజు రానే వచ్చినాడే రామ రఘురామ. ఇలాంటి ముఖం చిన్న ఉత్తుకుని అవతలాంటి ముఖం అలిగిపోయింది. కాలు మడిలో కలిసి నేను కవ్వాలంటే కళ్ళు టపా టపా రవలు తెలుపుకుంటా భార్య ఉన్న భవనాల వేడి అయినా శశిరేఖదేవి వచ్చిన వచ్చిన దా
ఓ వచ్చినావా? అయ్యో ఇలా పంచాయతీలు చెప్పనా అయిపోవచ్చు. ఇవయ్యనాథుడా ఇవయ్యనాథుడా ప్రాణనాథుడా ఇవయ్యనాథుడా ఇవయ్యనాథుడా ప్రాణనాథుడా ఇవయ్యనాథుడా. ఏందయ్యో గ్యాలగనాలు వచ్చినావు?
బాబా శశిరేఖ
ఏందయ్యో ఊరుకో ముడకొడుకు పెన్న పట్టుకుని వెళ్తారు రావడానికి లే ఇజ్జత్ పోతుంది.
అలక తక్కువ లంజ కొడుకు అయితేనే ఇట్లా చెప్తారా వారి మొగలు ఇచ్చే తీస్తాను కదరా నువ్వు.
అయ్యో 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 ఏంది మొఖం మీద అంత ఊసురేంది, అంగిన ఊసురేంది, ఏంది ఏంది చెప్పు దెబ్బలేంది, ఏం తప్పు చేసినవాడు ముడకొడక?
ఏదో మంచిగా చెప్పాలి, మంచిగా చెప్పాలి.
పంచాయతీదా? మంచిగా ఆయన అంటాడు పంచాయతీ మంచిగా చెప్తాను.
ఓ దండి పేరు వెళ్తాడు నీ మొగడు పంచాయతీలల్లా.
ఏం ఏం తప్పు చేసినావు?
పేరా
నువ్వు రాజ్యం ఏలు అన్నావా?
ఏలువన్నా
నువ్వు పంచాయతీ చేస్తే అయ్యా ఉత్తర పంచాయతీ చేయకు, పంచాయతీ పదివేలు తీసుకొని పంచాయతీ చేయవన్నావా?
చెయ్యవన్నా?
మాదిగ పోసాని వచ్చిందే
ఫ్యాక్టరీ కాడికా? ఎందుకు
తీసుకురా పైసలు తీసుకురా.
పంచాయతీ
పైసలు ఇచ్చిర్రా మరి?
ఇడిదే
ఇక ఇదే ఇదే నీ మొగోళ్ళ తాళ్ళెంప, మొగోళ్ళ చేతిలో పైసలు ఉంటే అచ్చిన ఖర్చు అవుతాయి.
మూడు వేలు.
ఆగరు.
ఇదే ఆగరు మున్న కొడుకులు, పైసలు అంటే అస్సలకే ఆగరు.
బానే పుణ్యానికి వచ్చిన పచ్చలు దగ్గర పెట్టుకో.
ఇదే ఏమో నీకెరక మరి పుణ్యానికి వచ్చిన పైసలు అచ్చినే రావచ్చు. పంచాయతీ చెప్పలే మావాడు.
తీసుకుంటాడు నువ్వు తే అంటాను.
ఇదే
మీ వాడంటే మీ అన్న తమ్ముడు,
మా ఆయన, మా శ్రీవారు,
మరి మా వాడంటావు.
మావాడు కాదు అయ్యా,
నా మోడాను లంజముండ మా వాడు అంటాను మోడాను.
మా వాడు మాటలు
నా మొగోడు
ఎందుకంటే పంచాయతీకి వచ్చిందే మరి ముసల్లే పదివేలు ఇస్తుంది అయ్యేదని కొడుకులో బుద్ధిగానే చెప్పాడు కదా. చిన్న పంచాయతీ ఐదు వేలు ఇవ్వన్ననే మూడు వేలు ఇచ్చింది.
ఇచ్చిందా మరి? ఇదే
ఆయనతో చెప్పనియావా?
అటైతే
పైసలు.
అక్కడ చెప్పు దెబ్బలు పడ్డా మంచిదే, కానీ ఇటు ఇయ్యి.
అందుకే అన్నారు కన్న తల్లి కడు చూస్తాడ పెళ్ళని చెప్పు చూస్తుందట. కానీ మూడు వేలు ఇచ్చింది. మూడు వేలు ఇచ్చినాక దాని ఇద్దరు కొడుకులు పిలిచిన, శుభ్రం తోలు పిలిపించిన, పిలిపిస్తే వచ్చిర్రు. వచ్చినాక అలా కొడుకులో బుద్ధిగానని చెప్పిన, అన్నం పెడుతున్నా పెట్టరని తిట్టి కొట్టే తిట్టినా నాకు భయపడ్డరే,
భయపడితే నువ్వు రాజు కదా, గద్ద గద్ద అనికియ్యాలి.
భయపడ్డారు. అనిపించిన గజ్జ గజ్జ అనుకుడు కాదు.
రాజు పెళ్ళం చక్క చక్క మెరుస్తాను.
ఇక మళ్ళా లాస్ట్కి వెళ్ళడానికి నీకు తెలియగా లాస్ట్ కనికేదాకా చూడు. ఇక వాళ్ళు భయపడ్డారు పోరగాళ్ళు, భయపడ్డారు. ఇక నా పంచాయతీ చేసిన ఇక మళ్ళీ రెండు వేలు మళ్ళీ పింఛను పడ్డానికి ఇస్తాను అన్నది ముసలి.
ముసలి అసలుకే మాట తప్పదు.
మాట తప్పదనుకుని పంచాయతీ చేసిన. చేసినాక పోరగాళ్ళు పాడ కొడుకులు భయపడరు అనుకున్నా. అవ్వ వానసాలే సక్కలే నీ సాలు చెప్తాను వచ్చిన వాని దగ్గరికి వాని అయ్యా వాని చెల్లె వాని తమ్ముడు ఇంటికెళ్ళి వెళ్ళ కొడితే అగో హనుమల్ల గుడికి అడక్క తిని బతుకుతారు, ఊళ్ళో ఊళ్ళో మాత్రం ఆయనలో కాలు మొక్కి కానులో కాలు మొక్కి బతుకుతారు అని అన్నాడే. అన్నాక ముసలి వెనుకో మరి వచ్చిందే. వెనుకో మరి వచ్చి తుప్ప తుప్ప ముఖం మీద ఇక ముఖం మీద ఉంచలేదు గజ్జ గద్ద.
ఇక ఎందుకంటే మా వాడు పంచాయతీ చేసి కావాలి పడినత్త అయ్యా నేను పోతావు నీకు.
అయితే అయితే మీరు అంజరం అంజరం అవతలకి వెళ్ళి జాల కొట్టాలి.
ఏంటిది?
అయితే
ఎందుకంటే నా చెల్లె నా తమ్ముడు నా బాపు ఊళ్ళో అడక్క తింటే ఊళ్ళో వచ్చాను కాదనిపించారు. నేను పోయి మా బాపును మా తమ్ముడిని మా చెల్లెని తీసుకొని వస్తా పోతాను.
ఆగు ఆగు.
ఆగు, ఛాయ్ తాగుతావు, నేను పోతావు నీకు ఛాయ్.
ఎందుకు ఏంటిది?
అయితే మీరు థౌసండ్ జాయిన్ హోటల్ అయితే మీరు ఫస్ట్.
కానీ ఇది పోతే సిక్కడిది పోతుంది ఎప్పుడైనా.
అయితే అయితే పోయి తీసుకొస్తావా? అద్దు, ఎందుకంటే వాళ్ళు మన ఊళ్ళు ఉంటేనే మనకు ఆ పేరు వచ్చింది.
ఏం చేయాలి? ఆవు
అదే వాళ్ళు ఈ ఊళ్ళో లేకుంటే ఆ పేరు మనకు వచ్చునా?
రాదు.
రాదు. కాబట్టి ఇగో ఛాయ్ తాగు, ఛాయ్ అయినాక నీకు వివరం చెప్తా.
ఇక మరి చాలా అయినాక చిన్న బిర్యానీ చిటికలు వచ్చేస్తాం. ఎందుకంటే మరి ఊళ్ళకెళ్ళి వెళ్ళగొడతారా, వాళ్ళు చంపుతారా? పరువు పోతుంది కాబట్టి ఊళ్ళకెళ్ళి బయటికి వెళ్ళగొట్టు అన్నది. ఇక భార్య మాటలు పట్టుకున్నాడు. రాత్రి అగో ఆనాడు మాత్రం గిజగిజ ఉరికొచ్చి అగో ఏనాడు గనక తండ్రి గనక శుభశీల రాజు కొడుకును కుడి పక్కన వేసుకున్నాడు, బిడ్డ పక్కన వేసుకొని పండుకొని జడుదాము ఇడుదాము నడుదాము రాత్రి వచ్చిండు. కన్న తండ్రి ఎదురుబొచ్చలు ఒక్కసారి ఎగిరితాను. కొడుకు కొడక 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 సుమంత రాజా నందన కొడక రారనా కొడక ఓ కొడుకో సుమంత కొడక రారనా కొడక ఓ కొడుకో సుమంత కాలు ఎత్తి కొడుకు ఉబ్బగొట్టకుర కొడక ఉల్ల కదిలిన పరువు తీస్తాను రా, పరువు తీస్తాను కాబట్టి నా ప్రాణం తీస్తానన్నావు కొడుక. నా ప్రాణం వదిలితే కొడుకు చెల్లెఆడి విల్లా తమ్ముడు చిన్నవాడు వాళ్ళు అవ్వలేని వాళ్ళు నాకు పిల్లలున్నారు కొడుకు వాళ్ళ ప్రాణం తీయకురా కొడుకు అని ఇంటికెళ్ళి బయటికి వెళ్ళ కొట్టినవురా, ఊళ్ళు అడకత్తిన మా ప్రాణం తీస్తానంటున్నావు కొడుక. ఆ నేను మాత్రం ఎక్కడి పోవాలరా? అరవై ఏళ్ళు మితిమీరి పేరు మోకాళ్ళ ముందరికైనా మోసేతులు ముంగడికైనా వెనుకకు అయినాయి. అగో ఒక్కొక్క ఇంటికి ఉనరంగా నడిచి దౌడపాలు ఉంచిన దంతాలను తప్పిన నాడు కంటినా తప్పింది కొడుక. కొడుక ఊళ్ళకెళ్ళి కొడుకు వెళ్ళగొట్టకుర కొడుక, నీ చెల్లెను తీసి నీ తమ్ముని తీసి నీ చేతిలో విడదల్ల కొడుక. ఆ ముసలోళ్ళు మాత్రం మనిషి విలువ బతుకున్న అప్పుడు తెలియదురా, మనిషి పోయినాక మనిషి విలువ తెలుస్తుంది. ముసలోళ్ళు ఇంట్లో ఇంటి ముంగడ ఉంచి బతికుంటే బుక్కడుపు వాళ్ళు సత్య చాలా కడతోళ్ళు కొడక. పట్టుకుంటా
కడుపులోన తాళ
కడుపులోన తల పెడతారా కొడుకు.
పెడతారా కొడుకు,
నా భార్య చచ్చిపోయిన కలిసి పొల్లిందర బతుకులైనాయి కొడుక. నా కర్మ తక్కువైరా, నీ కాళ్ళు మొక్కుదా కొడుకా, నీ కాళ్ళు మొక్కుదా కొడుకా.
మొక్కురా కొడుకా, కాలు మొక్కురా కొడకా,
ఆ ఊళ్ళకెళ్ళి నన్ను
ఊళ్ళకెళ్ళి నన్ను
ఎల్లగొట్టకుర కొడుక.
ఎల్లగొట్టకుర కొడకా.
కొడుకో ఊళ్ళకెళ్ళి నన్ను ఎల్లగొట్టకురా. నీ చెల్లెలు నీ తమ్ముణ్ణి నువ్వు సాదుకుంటే నీ ఇంటికి తీసుకుపోయినాక కొడుక, నువ్వు రాజ్యం ఏలుతంటే దేశం ఏలుతంటే అల్ల ఒక్క మంత్రి అన్నీ బంధు చేయి. నేను పలసకట్ట పట్టుకోని నువ్వు కచ్చిరి మీద ఉంటే నేను కచ్చిరి ముంగడ సుంకురం లెక్క కట్టె పట్టుకోని నేను కచ్చిరి కింద నిలబడతా కొడుక. తెలిసిన వాళ్ళు ఎవరు అడగకున్నా తెలియని వాళ్ళుగా ముసలోడు ఎవడంటే కన్న తండ్రి అని చెబుతా నీకు నాదాని అనిపిస్తే నాకింది చేతి కింది పని మనిషి అని చెప్పు కొడుక. అట్లాగా కుళ్ళ కొడుకు ఆ మీ ఇంటి ముంగడి తీసుకుపోయిరా. ఇది కట్టుకున్న బంగ్లా చుట్టూ పడారి గోడున్నది కొడుకు. నాలుగు బడతలు దాపు, నాలుగు కమ్మలు కప్పురా, ఒక్క ఉట్టి కట్టురా, ఉట్టి మీద సిప్ప పెట్టు కొడుకు. మీరు టీలు పల్లెవులా ఎండి పల్లెవులు ఇత్తడి పల్లెవులు అన్నము తింటే నాకు సిప్ప పెట్టు కొడుక. మీరు పరవన్నము తింటే పాసిపోయినన్నం కుక్క గల్లది కూడు, నువ్వు బుక్కాడన్నావు కొడుకు.
బుక్కెడన్న కొడుకు,
సిప్పలేతే కొడుకగా
పిచ్చలేస్తే కొడుకా,
కుక్కనే తిన్నట్టు
కుక్కనే తిన్నట్టు, కుక్కగల్లా కోడు,
కుక్క గల్లా కూడువా, నువ్వు బుక్కడెత్తే కొడుకు
బుక్కెడెత్తే కొడుకు,
అన్నవు తినిగా నీ ఇంటి ముందర కొడుకు
అన్నవు నీది ఇంటి ముందర కొడుక,
కుక్క కావలి కాత్తగా, కోడి కావలి కాత్తగా, అట్లాగా కుళ్ళ కొడుక
కుక్క కావాలి గత్త, కోడి కావాలి గత్త. అయ్యయ్యో
నీ కింద ఎంతో మంది శాఖలోళ్ళు ఉన్నారు రా. ఒక్క శాఖలోని బంధు చేయి కొడుకు. మీ ఇంటి ముంగడ ఊడి చల్లుతారా నీ బట్టలు విండుతా కొడుక, నీ భార్య నీ భార్య ఇచ్చిన బట్టలు విండుతారా, మీరు తిన్న కంచంలో నేను కడిగి పెడతా కొడుక. మీరు నాకు అన్నం పెట్టకుంటే వా కొడుకు ఐదింట్లో పది మంది అన్నం తింటారురా. మీరు తిన్న పళ్ళాలన్నీ గోళం కాడి పోయి నేను కడుక్కొని రావంగా, మీరు తిన్న పళ్ళ తిన్నాక చేతుకున్న మెతుకులు కడుగుతే పల్లెముల పడితే అన్ని పల్లెలలో మెతుకులు ఒక్క గంజి మీద నంగేసి కోరి నేను వడబోసు కోరి కొడుకు నాకు సారడు మెతుకులు దొరికితే నేను గా అన్నం తీరు గా అన్నం తీరిగా ఇంటి ముంగడ కొడుకు నేను బత్తా కొడక ఎల్ల కొడితే కొడుకు ఏడ పోదు కొడుక నాకు దిక్కు దేవు లేదు ముందు చూడబోతిగా రెండు బాయి కొడుకు వెనక చూడబోతిగా రెండు చెరువు కొడుకు ఏడ పోదు కొడుక.
ముందు కూడా పోతే ముందు బాయి కొడుకు ఎనక కూడా పోతే రెండు కొడుకు ఏడవోదు కొడుకు.
ఐదు రూపాయలు జేబులో లేకున్నా పాలోళ్ళది ఉండాలన్నారు కొడుకు. ఉన్న ఊరు కన్న తల్లి మణిగొన్న ఊళ్ళో మందుల దారి బతకాలి, తడిగొన్న పూల తడుకుడి బతకాలి, చెడు చెల్లింటి పోదు అలిగా తిరిగి పోద్దన్నారు కూడా కదా. నీ కాళ్ళ మొక్కుద కొడుకు,
ఛీ, కొడుకు నా పేరు కొడతానురా.
నీ కాళ్ళ మొక్కుద కొడుకు,
కళ్ళ మొక్కలు కొడుక
అరే
దెబ్బ కొడితే కొడుకు
దెబ్బ కొడితే కొడుక
కాలెత్తి తన్నుతే
కాలెత్తి తన్నుతే
నీ కాలు ఎక్కడ కొడుకు, నీ కాలు ఎక్కడ కొడుక,
నీ కాలు ఎక్కడ కొడుకు, కాలు ఎక్కడ కొడుక,
నా ఈపు ఎక్కడ కొడుకు,
ఈపు ఎక్కడ కొడుక,
నువ్వు నన్ను దంతర వారి పది మందిని పిలిచి పంచాయతీ అయ్యరా కొడుకు. నువ్వు చిన్ననాడు తపత పడుగులయ్యంగా కింద నడితే నా కొడుకు పొడిగరవుతులు ఒత్తుకుపోతే అని ఎల్లలకలమని ఎదబొచ్చ మీద నీకు నడక నేర్పుకున్నా నా కొడుకు ఆడుకుంటాను అనుకున్నా కానీ నా కొడుకుదంతా నాని నేను అనుకోలే కొడుకు, బంద పంచను కొడుక, నీ కాళ్ళు మొక్కుద కొడుకు,
నడక నేర్వకున్నా అనుకోలే కొడుక, బాధ పంచడు కొడుక, కళ్ళు మొక్కుల కొడుకు,
ఈ ఊళ్ళకెళ్ళి నన్ను
ఎందుకు ఎడతానవరా?
ఊళ్ళకెళ్ళి నన్ను ఎల్లగొట్ట కొడుకు.
ఎల్లగొట్టకు కొడుకు. కాళ్ళు
ఊళ్ళోనే ఉండరాదుగా. రామ రామ రామ.
ఏ ఊరవన ఉండరాదురా రామ రామ రామ.
నా ఇజ్జత్ తీసేందుకు మానవ ఊళ్ళో అడుక్కొని తింటున్నావా? ఊరు లోపల ఉండద్దని చెప్పి వెనక దెబ్బలు కొడతాను కన్న కొడుకు సుమంతరాజునైనా.
ఇది పుట్టింది అవ్వని చంపింది, వాడు పుట్టింది అక్కని చంపింది.
అయ్యో
వజ్రవైదం చేత పట్టి ఊళ్ళో అడకతేనే మా పరువు తీస్తాను కదరా, నా పరువు పోతుంది కాబట్టి మీ ప్రాణం తీస్తాను అన్నాడు.
ఆ.
వజ్రవాయుధం చేత పట్టి పిల్లగాళ్ళ తలగొట్టంటే కొడుకా ఆగు బిడ్డ, ఈ ఊళ్ళో అడక తింటే నీ పరువు పోతుంది కాబట్టి ఈ ఊళ్ళకి వెళ్ళి లేకుండా పోతాంరా కొడుకు.
ఆ. ఓ.
నా ప్రాణం తీయకు, ఇక నేను పోతాన్న కొడుక. ఎందుకంటే కన్న తండ్రి పెద్ద కొడుకు శాపన పెడితే మాత్రం అనగా శాపన తాకుతుంది. తల్లి పెద్ద బిడ్డకు శాపన పెడితే పెద్ద బిడ్డకు తాకుతుంది. కొడుకా నిన్ను సట్టించి శాపన పెడితే సట్టుబండ అవుతావు, కానీ కన్న కడుపు నాది, నా కడుపు చెప్పుకుంటే నా కళ్ళ మీద పడుతుందిరా. నా ఇద్దరు కొడుకులు అంటే రెండు కళ్ళు, ఏ కంటే నలుసు పడ్డా నా కంటికే ప్రమాదం. కొడుకో నీ ఉడుకు రక్తం ఉరుకులాడుతాను, నీ అమ్మాయి ఆగుతలేదురా. కానీ కొడుకు నేను పోతాను, కానీ పోయేటోని పోతానా? ఎందుకంటే ఊకే పొద్దుకు వర్ణ నాడు కనుక కాంతి ఎక్కువ ఉన్నారు, అవి ఆలిపోయే పొద్దుకు వర్ణాలు ఎక్కువ, ఎగిరిపోయే లైట్కి వెళ్తురు ఎక్కువ అన్నారు. కొడుకో నేను రాలిపోయే ఆకుండా నువ్వు సిగిరింతే ఆకు. కొడుకా నేను పోతానా కానీ కొడుకా నేను పోయేటోని పోతానా, ఇలా ఇంట్లో రేపు అంటే నువ్వు కొద్ది రోజులు బతికటోనివి, నేను పోయేటోని పోతానే కానీ కొడుకులా బిడ్డలు కానీ కోడికి పడిగెత్తు కొడుకు దీవించి దివనార్తి పెట్టిండు. తీయకన్నాడు కాయ బరువు కాదు, కన్న తల్లిదండ్రికి ఏనాడు పిల్లలు బరువు కాదు. రాబిడ్డ అనప్పటికి ఏడేళ్ళ పిల్లలు కొడుతాండ తిడుతాండ బాప ఇవ్వదంప అంటే ఒక మీరు చచ్చిపోతే మాత్రం మీ మీ కొడుకు బొంద తోడి బొందలోన మిమ్మల్ని పెట్టి మీ కళ్ళకట్ట మా ప్రాణం తీసుకుంటా. నా ఎముకలు బొక్కలు కాకల గద్దలు పాలు మద మాంసం మట్టి పాలు కావాలి. కొడుకుని బిడ్డను తీసుకుని రాత్రి రాత్రి మనిషికి ఆపద వచ్చినాడు బాధ కత్తది, బాధ వచ్చినాడు బాబాది కత్తడు, కాలములది కష్టకాలం వచ్చినాడు తోడబుట్ట రక్త సంబంధం అది కత్త, దేవుడు అది కత్తడాడు. దేవదేవ కామరాజా
కామరాజా దేవదేవ కామరాజా కాపాడు దేవుడా. దేవదేవ కామరాజా కాపాడు దేవుడా. దేవదేవ కామరాజా బాలాగా వరదరాజా బాలాగా వరదరాజా
ఆదుకోవు దేవుడా బాలాగా వరదరాజా
వరదరాజా ఆదుకోవో దేవుడా.
దుల్లాని మల్లు జల్లు జల్లు మల్లా కుల దైవం
అరే కుల దైవం
వరంగల్లు
జిల్లాలోన ఒంటి మామిడి పల్లెలోన నాలుని గుండా బోనాలుని సత్యమైన గొల్లలాట నల్ల బండ్లు ఎత్తుకొని మడియాకు డొప్పలాట మామిడి కంకణాలు అది కట్టాలేమా
చిలక పట్నాలు ఐలవోరి మల్లన్న
ఐలవోరి మల్లన్న గుండు నీది సుక్కలాది పర్వతంబ రాతికి లాలవాడ గంగరేను ఎత్తు నీది గరడ స్తంభము నీది ఘోరామి జాలవాడ కోరవెల్లి మల్లుడా.
మాను కొంత దయ పెద్ద పెళ్లి అరడే ముక్కు చింతలా
జిల్లాలోన చూసినావా గుర్తువాడా తెలిసినావా వచ్చినావా పడినావా
సాగడు సాలులా ఉండి నర్లాగా పాడిన ఆది కట్టాలేనమ్మా ఓలేలా
మల్లన్న
గానాడు కొడుకుని బిడ్డను తీసుకుని నర్రడి కిర్రు జంగలి మారిపోతే మాట్లాడితే పేరు పెద్ద పెడతారు గుడికడి వాళ్ళు గీక పెడతాను. అగో గద్దలు చూడు పెద్ద అడవిలోన. అగో కానోనికి నూరన్న ఏమని బియ్యది, అయినోనికి ఒక్క మాట అంటే పానం మేనంత బరాబరి. మనిషికి పరువు ముఖ్యమా పానం ముఖ్యం అంటే ఏ మనిషికైనా పానం ముఖ్యం కాదు, పరువే ముఖ్యం. అగో పరువే నాక పానం ఉండి ఎందుకమ్మా? అడవిలోన ఏ పండు దొరికినా అగో పండ్లు తెలుసుకొచ్చి తెంపుకొచ్చి కొడుకు బిడ్డగా ఇస్తాను కానీ ఒక్క పండు తింటలేడు, సార నీళ్ళు తాగుతలేడు. సున్నంలో పుల్లోల సన్నవాడి పోతాడు, దీపంతల సమరంలో దీని మీద గుంజుకపోతాడు. లోకం మీద పాము కుడితే మందు లేదు, తేలు కుడితే మందు లేదు, అరవై ఆరు రోగాల మందు లేదు, మన రోగానికి మందు లేదు. కట్టె తిప్పదాకా కట్టె దగ్గర మనిషి మన దగ్గర మన మందు లేదు. కట్టి తిరుగుతావా మనసు తిరుగుతావా దూరం. ఆయన వచ్చే తొవ్వల మాత్రం అనగా దర్భదాన వాకాడికి వచ్చే వరకు కన్న తండ్రి కళ్ళకు చీకటి వచ్చిన కాలం మొలకలు వరకు తల్లై భగవంతు ఒరి కొడక శ్రీమంత రాజా ఓ బిడ్డ శ్రీవల్లి దేవి నేను బతికిన నీ కళ్ళ బతకరాని ఆ చిన్న కొడుకు చేతుల బిడ్డను పెట్టిండు. అగో బిడ్డ కాళ్ళ మీద ఇయ్యా విల్లా విల్లా ప్రాణము
విల్లా విల్లా ప్రాణమో
ప్రాణవల్ల ఇలా ఇలా ప్రాణం విడిచి అప్పుడు బిడ్డ అంటే తండ్రి చచ్చిపోయినాక ఏ బిడ్డ దుఃఖం ఆగుతుంది. అప్పుడు అనుకున్నాడు శ్రీమంతరాజు, చెల్లే బుద్ధిగానం రాకముందు పురుట్లు అవ్వం దాచుకున్నావురా, బుద్ధిగానే వచ్చినాక ఆనందం దాచుకున్నావు. అందుకే అన్నాడు ఆ దేవుడు అందరూ ఒక్క తిరిగా చూడడట. చెల్లే అని ఆ ఇద్దరు పిల్లలు మాత్రం అనగా ఉచ్చిక బొంద తోడిరు. ఊళ్ళో కుక్క చచ్చిపోతే కుక్క తాళ్ళ కాళ్ళకు గుత్తులకు తాళ్ళు కట్టుకొని గుంజుకపోయినట్టుగా కొడుకు కాళ్ళు పట్టుకుని బిడ్డ రెక్కలు పట్టుకొచ్చి తను ఉసుక బొందలేసి ఉసుక కూడిపోయారు. ఆ వాగుల దారవారి పోతుంటే దారిలో తానం చేసి తల్లిదండ్రులు తండ్రికి దండం పెట్టి ఇక పోతున్నావు నాయన, ఎక్కడన్నా బతుకుతాం, చచ్చిపోతాం మాత్రం బతుకం, చచ్చిపోతా కనిపించవు నాన్న, మా మామాంసం మట్టి పాలు కాల ఎముకలు బొక్కలు కాకుల గద్దల పాలుగా నాని వల్ల వల్ల ఏడుచుకుంటూ అడవిలో వాడి అత్తానులే ఓ వీళ్ళు అడవిలో వాడి రాని జరగబోయే చరిత్ర ఎక్కడదయ్యా? అగో ఏనాడు మాత్రం ఎండికొండది లోకాల శంకరుడు కాలం ఏటవుతుందో కరువేటవుతుందో మేఘరథం వేసుకుని అడవిలో వస్తాడు. అడవిలో చూస్తా అంటే మాత్రం ఇక్కడ కోనేరు లేదు, ఇక్కడ మాత్రం మనకి గుండం లేదు, గుడి లేదు. నర్రడిలో చూసారా నల్లపుట్ట కర్రల పుట్ట కనిపించింది. అగో త్రిశూలం చేతబడి నల్లపుట్ట కర్రల పుట్ట మీద వదిలేసి ఏడు పిల్లలు తీసిండు. అక్కడ శివనాల గుండం పుట్టింది. ఓ నేను అడవి తిరిగి వచ్చే వరకు గుండంలో తానం చేసిన భగవంతుడు అడవిలో పడిపోయిండా. దేవేంద్రుని బిడ్డలు మహారాష్ట్ర మగవులు రంభ ఊర్వశి మేనక తిలోత్తములు నాగిని పద్మిని అందరికన్నా చిన్నది దేవయాన. ఎప్పుడో ఎప్పటి దేవలోకంలో ఉంటో చెల్లె నరలోకం పోవాలి. అడవెంత శృంగారం ఆకెంత మరి ఏడు రకాలు అదే అడవిలోకి వచ్చారు. అడవిలో తిరుగుతాను తిరుగుతాను వాళ్ళు ఉబ్బరిపోసి ఉడకపోసి ఆ శివనాల గుండం చూసారు పచ్చిపాలు నట్టిన నీళ్లు ఇలా తానం చేస్తాను. ఏడుగురు తానం చేస్తాను. తానం చేసి బయటికి రంగ భగవంతుడు కళ్ళ చూసిండు. బిడ్డలారా, ఈ శివనాల గుండం తానం చేస్తే నీళ్ళు ఖరాబు కాలే, మీ భక్తి విశ్వాసం మెచ్చిన బిడ్డ అన్నాడు భగవంతుడు. అప్పుడు దేవానికి ఏమన్నారు ఎరికేనా? అయ్యా మాకు మెచ్చి ఏమిచ్చినామయ్యా అన్నారు. కోరుకున్నది ఇచ్చి బిడ్డ అన్నాడు భగవంతుడు. మాకు భర్త లేని భాగ్యం గల పురుషులేని పుణ్యం గల ఏనాడు కనుక భర్త లేని సంతానం ఏడుగురు కావాలని ఉన్నారు. బిడ్డలారా నేను రాంగ ఫలాలు లేలే, రేపు ఈ టైంకి గుండం కాడికి రారి శివనాల గుండం కాడికి అతని పళ్ళ పట్టుకుని అతను భగవంతుడు అన్నాడు. భగవంతుడు ఎండి కొండకి వెళ్ళిపోయాడు, దేవగణాలు దేవలోకం వెళ్ళిపోయినారమ్మ. అబ్బో శ్రీమంతుడు ఏనాడు కనుక భగవంతుడు మళ్ళీ అదే తెల్లారి ఏడు పనులు పట్టుకున్నాడికి వచ్చారు. దేవగనికలు రాలే, తొలుపుకున్న పొద్దు పన్నెండు వయ్యాలి, వాళ్ళ పేరు తెచ్చిన పొలాలు ఏం చేయాలి అనుకోని భగవంతుడు గోరుడు ఊపి తెచ్చిన శివనాల గుండం మీద కొడితే బాలమా వృక్షం పుట్టింది. బాలమా వృక్షానికి ఏడు పొలాలు చేసిండు భగవంతుడు. ఇవాళ కాకుండా రేపు, రేపు కాకుండా నువ్వు ఏడుగురు వచ్చా ఏడు పొలాలు తింటే ఏడు మాడి పనులు ఏడుగురు సంతానం అవుతుంది అనుకున్నాడు భగవంతుడు. భగవంతుడు ఎండుకొండకి వెళ్ళిపోయాడు. ఇక దేవగనికలు రాలే.
అట్లా రోజులు దినములు కడతా అంటే శ్రీమంతుడు శ్రీవల్లి అప్పటికి ఈడు ఇరవై ఏళ్ళ పిల్లగాళ్ళు పెరిగింది. అదే చెట్టు కిందకి వెళ్ళిపోతున్న శ్రీవల్లి దేవి కళ్ళ చూసింది. అన్నా నా మాడి పళ్ళు తెంపుకత్త తింటే మన కడుపు నిండుద్దన్నా, గట్లు గానంగా కానత్తాయి గుట్టలు గానంగా కానత్తాయి, కడుపు అంటే ఎవరికి గానరాదు. చిన్న పేర్లు దిక్కుపడుతున్న పెద్ద పేర్లు బెంగడు వెళ్తాన పాకాల సెట్ల తూడు దిగల గుంజ సందు నా కడుపులో పేగులు గుంజుకపోతున్నాయి. మాడి చెట్టు ఎక్కి మాడి పళ్ళు తెంపాల చెల్లె కింద ఉన్నది అన్న చెట్టు ఎక్కింది. చెట్టు ఎక్కితే అడ్డమైన వాళ్ళకు చెడ్డ ధైర్యం కూడా కళ్ళ కనిపించదు. సత్యవంతులకు దేవుడు దాసుడై తిరుగుతాడు. దిక్కు లేని వారికి దేవుడు దిక్కు అన్నారు, సక్కి లేని వారికి సర్కారు సక్కి అన్నారు. ఆ కొడుకు ఆ బిడ్డ ఫలాలు తింటే ఆ శ్రీవల్లి అంటే ఆడపిల్ల కొడుకుల బిడ్డ కంటే ఏం తప్పు లేదు. ఈ పిల్లగాడ మాడి పళ్ళు తింటే యమునేసిన గర్భసన మాంధాత పుట్టినట్టు. అగో ఈ కొడుకు కడుపు వండుద్దని భగవంతుడు ఒకసారి హస్తం చూపితే ఆరు మామిడి పండ్లు మాయమై ఒక్క మామిడి పండులో ఏడు జీవులు విడిచిన భగవంతుడు. ఒకసారి కొమ్మల అన్నాడు మామిడి పండు ఉన్నదా ఈ చెట్టు ఎక్కు తగ్గి ఇక జర అయితే పిల్లగాడు చేత పడుతుంది మామిడి పండు కాదు ఫలం. ఫలం తీసుకొని చెల్లె చేతిలో పెడితే చెల్లె కొంగులే తన్నకు చెల్లెకు పాపముడు కట్టిన అయితే కళ్ళ కలియుగం ఉంది, కళింగ దాపరం పుట్టవంతున్నది, పెరగవంతున్నది, పురుడు కుదరు ఉడకవంతుడు ఊరుకొక్క పెద్ద మనిషి కానంతుడు ఉన్నది. కళ్ళ కలియుగం మీద శ్రీమంతుడు శ్రీవల్ల కథలన్నీ చేది ఉన్నది. కన్న తల్లి తోడి సరసమాడిన కొడుకు పుట్టే తోడు పుట్టే చెల్లెరెక్క వాటిని అన్న పుట్టలేదు, కుంచంలో నీళ్ళు కొలబట్టిన మానవుడు భూమి మీద పుట్టలేదు, ఆడదాని మరో దొరకబట్టిన మోకొడుకు పుట్టబాయన. ఆ పండు తీసుకొచ్చి చెల్లె చేతికి ఇస్తే వాళ్ళ అన్నయ్యలు పోయి ఆలుమోగలవుతారు అనుకున్నాడు భగవంతుడు. ఒక్కసారికి ఎండవేన గాలిదేవ గాంభీర స్వామి అని ఆది ఎత్తే తూర్పు గాలి పండుగ పండుగలు తూర్పుకి దురవాడిన దురవాడిన మామిడి పండు తుడమకాడు కూసిపోయి చెల్లె పన్నెండు కొంగల పడతాంది. పండు అనుకున్నది ఆ బిడ్డ పొలమని తెలియదు. మామిడి పండు అనుభవి చూస్తే చెల్లె కడుపు నిండి అన్న చెట్టు దిగింది. నా అన్న కడుపు నిండా తిన్నా చెల్లె అనుకున్నది. చెల్లె నీకు మామిడి పండు దొరికిందో దొరికింది తిన్నా అన్నది చెల్లె అన్నది. చాలు చెల్లె నువ్వు తిన్నా నువ్వు తింటే నీ కడుపు నిండా చాలు, నేను తినలేదంటే నా చెల్లె తిన్నది కూడా పెరిగి పడుతుంది. రావేశలంత కొంత దూరం వరకు పండు తిన్న నోటికి తూపలైంది. అన్న చెల్లె అన్నా నేను పండు తిన్న నోటికి దూపలు అవుతానే నాలో మంచిగా లేకపోతే నా ప్రాణం పోతుంది అన్న. చెల్లె నీ ప్రాణం మేనక సాధన చేతులు సౌలలో కలుపుతావా, పెంచిన చేతులు బిడ్డల్లో కలుపుతావా? అగో ఈనాడు మాత్రం అన్నలు సైదోడు చెల్లెళ్ళు అన్నలు, చెల్లెళ్ళు సైదోడు అన్నలు అన్నారు. అన్నలు లేని చెల్లెళ్ళ బతుకు చేతి కట్టే సంబంధం అన్నారు, అన్నలు లేని చెల్లెళ్ళ బతుకు అట్టి కట్టే సంబంధం అన్నారు. చెల్లె గింజ చిన్న వృక్షం మీద నందరూ కాంచాల మర్రి ఈ మర్రి కింద కూర్చో చెల్లె పోనొక్క గడియ నిలిదనొక్క గడియ రానొక్క గడియ ముక్కరు మూడు గడియ వెళ్ళి వస్తారని.